Good evening to all. Yes, మీ బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. కంఫర్టబుల్ పొజిషన్లో మీరు మీ బాడీని టోటల్గా అద్భుతంగా రిలాక్స్ చేయండి. మీ తల భాగం నుంచి కాలి వేళ్ళ వరకు మీ బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. మీరు ఈ యొక్క నైట్ ho'oponopono నిద్రపోయే ముందు ఈ ప్రేయర్ ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్గా హీల్ అవుతూ ఎంతో గాఢంగా మీరు నిద్రలోకి వెళ్తూ మీ బాడీని అద్భుతంగా రిలాక్స్ చేసుకుంటున్నారు. బాడీని అద్భుతంగా రిలాక్స్ చేయండి. కంఫర్టబుల్ పొజిషన్లో మీ బాడీని అద్భుతంగా రిలాక్స్ చేయండి. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ తల భాగం, మీ నుదురు, మీ కనుబొమ్మలు, కళ్ళు అండ్ మీ చేతులు, మీ మోచేతులు, చేతి వేళ్ళు, మీ అరచేతులు, మీ కాళ్ళు, మోకాళ్ళు, కాలి వేళ్ళు, మీ అరిపాదాల వరకు మీ బాడీని టోటల్గా రిలాక్స్ చేస్తున్నారు. మీ బ్యాక్ స్ట్రైట్ ఉంచుకోండి. ఒకవేళ మీరు నిద్రపోతూ పడుకొని కనుక చేస్తున్నట్టయితే తల కింద నుంచి దిండు తీసేయండి. బాడీని రిలాక్స్ చేయండి. ఈ యొక్క వర్డ్స్ని, ఈ యొక్క ప్రేయర్ని కనుక మీరు ప్రతిరోజు నెక్స్ట్ ఒక 21 డేస్ ప్రతిరోజు ప్రాక్టీస్ కనుక చేసినట్టయితే మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని ఈజీగా మీరు హీల్ చేసుకోగలుగుతారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. అనంతమైన శక్తి మీ బాడీలో దాగి ఉంది. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకునేటప్పుడు మీ బాడీలోకి ఒక అద్భుతమైన ఎనర్జీ రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీలో ఉన్న నెగిటివ్ టోటల్ బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. రిలాక్స్. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. రిలాక్స్. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ ఎంతో అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. రిలాక్స్, రిలాక్స్. మీ గుండె పైన చెయ్యి పెట్టుకోండి. మీ హార్ట్ బీట్ని అబ్జర్వ్ చేయండి.
I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. నేను ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా లైఫ్లో స్ట్రగుల్స్ ఎదురవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా ఫ్యామిలీలో స్ట్రగుల్స్ ఉన్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా డ్యూటీస్ వల్ల నాకు బ్యాక్ పెయిన్ ఎదురవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా బాడీలో ప్రతి పార్ట్ ప్రాబ్లం నన్ను ఇబ్బంది చూపుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా లైఫ్లో ఎదురైన ప్రతి సమస్యకు 100% నేనే బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you, I love you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. నా బాడీలో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా బాడీలో ఎదురవుతున్న ప్రతి సమస్యకు అది అంతరంగ కానీ బాహ్యంగా కానీ కారణమైన ప్రతి ఒక్కదానికి 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you. I'm sorry, please forgive me, thank you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry. బాడీని రిలాక్స్ చేయండి. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. నా బాడీలో ఏ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా బాడీలో ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. నా బాడీలో ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఇబ్బంది పెడుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను.
నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్య, నా ఆలోచనల వల్ల ఎదురైన నెగిటివ్ ప్రతి సమస్యను 100% బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలో ఎదురవుతున్న ప్రతి నెగిటివ్ సమస్యకు 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. నా బాడీలో ఈ నెగిటివ్ ఆలోచనల వల్ల నా బాడీలో ఏర్పడ్డ ప్రతి నెగిటివ్ ఆలోచనలకు 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. నా బాడీలో ఉన్న ప్రతి నెగిటివ్ ఆలోచన అది నా వల్ల కానీ, నా వంశం వల్ల కానీ, నా పితృదేవతల వల్ల కానీ, నా తల్లిదండ్రుల వల్ల కానీ, నా పిల్లల వల్ల కానీ, నాకు ఎదురవుతున్న ప్రతి సమస్యకు, నాకు ఎదురవుతున్న ప్రతి ఇబ్బందికి 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Relax. Me body అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ తల భాగం నుంచి కాలి వేళ్ళ వరకు మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. నేను వేస్తున్న ప్రతి జన్మలో నాకు ఎదురవుతున్న ప్రతి సమస్యకు, నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లానికి 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. అనంతమైన శక్తి నాలో దాగి ఉన్నప్పటికీ కూడా నాకు ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లానికి 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. And లోతైన శ్వాస తీసుకోండి. బాడీని రిలాక్స్ చేయండి. మీ బాడీని రిలాక్స్ చేయండి. Thank you so much. And అలాగే ఒక డీప్ స్లీప్ తీసుకోండి. మీ బాడీని అద్భుతంగా రిలాక్స్ చేయండి. ఒక డీప్ స్లీప్ తీసుకోండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీ బాడీని అద్భుతంగా రిలాక్స్ చేయండి. Thank you so much. Me dreams అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పి ఆ యూనివర్స్ని నేను ప్రార్థిస్తున్నాను. I'm sorry my dear friends, please forgive me. Thank.